జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. దేవభాష అయిన సంస్కృతాన్ని రోజువారీ మనం ఇంట్లో మాట్లాడే విధంగా కొన్ని కొన్ని పదాలను సులభంగా మనం నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు భోజనానికి అందరం కూర్చున్నాం. వడ్డిస్తున్నారు. ఇది వడ్డించాలా వద్దా, ఇది కావాలా వద్దా అని ఎవరైనా మనకు వడ్డిస్తుంటే పరివేషయతు, పరివేషయతు, వడ్డించండి అని చెప్పడం అన్నమాట. పరివేషయతు. ఇంకా రెస్పెక్ట్ఫుల్గా చెప్పాలి, గెస్ట్ల దగ్గరికి వెళ్ళాము అంటే కృపయా పరివేషయతు. మనం ఈ పదాన్ని ఇంట్లో అందరం ఉపయోగించడంతో పాటుగా మనం ఎక్కడికైనా వెళ్ళినా ఫ్రెండ్స్ దగ్గరికి, బంధువుల దగ్గరికి, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళినా కూడా వాళ్ళకు కూడా ఇది మీనింగ్ చెప్పి మనం ఆ పదాన్ని ఉపయోగిస్తుంటే అందరికీ కూడా చాలా ప్రియంగా ఆనందంగా ఉంటుంది. అందరూ కూడా ఈ పదాన్ని వాడడం ప్రారంభిస్తారు. ప్రతిరోజు భోజనానికి కానీ టిఫిన్కి కానీ ఏది చేస్తున్నా కూడా వడ్డించండి ఇంకా అని అనాలంటే పరివేషయతు అని అనాలి. జై శ్రీకృష్ణ.